Hi friends, welcome to Vijay Kumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం ఓటర్గా ఏ విధంగా నమోదు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. దీనికోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఏదైనా దాంట్లో డిగ్రీ అనేది గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ కావటం అనేది జరిగింది జరగాలి. అదేవిధంగా మీకు అనేది డిప్లొమా ఉంటే కూడా సరిపోతుందన్నమాట. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్ కోసం మీరు ఓటర్గా ఏ విధంగా నమోదు చేయాలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు ఫస్ట్ ఏం చేయాలంటే డైరెక్ట్ మీరు బ్రౌజర్లోకి వచ్చేసిన తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజిస్ట్రేషన్ ఫామ్ అని కొట్టండి. ఆటోమేటిక్గా ఒక ఫామ్ అనేది రావటం జరుగుతుంది. అదేంటో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఫామ్ అనేది మనకు ఇక్కడ రావడం జరిగింది. ఫామ్ ఎయిటీన్ అని కనబడుతుందా, ఇది దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. దీనిపైన క్లిక్ చేస్తే దీన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, క్లెయిమ్ ఫర్ ఇక్కడ చూడండి గ్రాడ్యుయేట్స్ కాన్స కాన్స్టిట్యున్సీ. ఇక్కడ మనకు ఎక్కడెక్కడ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఇక్కడ మనం ఇక్కడ మనకు ప్రస్తుతం అయితే వరంగల్, ఖమ్మం, నల్గొండలో మాత్రమే అనేది ఇది అప్లై చేసుకోవడానికి వస్తుంది అనమాట. ఎమ్మెల్సీ ఎలక్షన్లు అక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు అప్లై చేసుకోవడానికి ఫామ్ అనేది, తర్వాత మీ యొక్క గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన డిస్టిక్ అనేది ఎంటర్ చేసుకోవాలి. నేను ఒక డిస్టిక్ అనేది ఎంటర్ చేసుకుంటున్నాను. తర్వాత మీ యొక్క అప్లికేషన్ డీటెయిల్స్, అప్లికెంట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ సబ్మిట్ చేయాలి. మీ యొక్క పేరు అన్నమాట. మీరు ఇక్కడ పేరు ఇక్కడ టైప్ చేస్తే మీకు ఇక్కడ ఆటోమేటిక్ తెలుగులో రావటం అనేది జరుగుతుంది అనమాట. అదేవిధంగా మీ యొక్క సర్నేమ్, ఇంటి పేరు, తర్వాత మీ యొక్క మీ రిలవెంట్ పేరు అనేది మీ ఫాదర్ ఫాదర్ దన్న మదర్ దన్న పేరు అనేది ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత ఆయన యొక్క సర్నేమ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. తర్వాత అప్లికేషన్ జర్నల్ అనేది ఇక్కడ మనం ఎంచుకున్నట్లయితే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. తర్వాత మీకు రిలివెంట్ టైపు ఎవరైతారు అనమాట, ఫాదరా, మదరా, వైఫ్, హస్బెండా, ఇంకా ఏదైనా అది ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసుకోండి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మీరు ఆక్యుపేషన్ ఏ వృత్తి చేస్తున్నారో అది ఎంటర్ చేసుకోండి. తర్వాత ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉంటే వారికి సంబంధించింది అనేది ఇక్కడ మీరు టిక్ అనేది చేసుకోవాలి. తర్వాత మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అనేది, రెసిడెంట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీ యొక్క door number, street, locality, village, post office, ఇక్కడ మీ యొక్క మండల్ అనేది ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క పిన్ కోడ్ను కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క ఇక్కడ ఏమని అడుగుతుందంటే మీ యొక్క డిస్టిక్ అడుగుతుంది. ఇది మీ ఓటర్ ఐడి కార్డులో ఉన్నట్టు ఎంటర్ చేయాలి. మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యూషన్, మీ యొక్క ఓటర్ ఐడి కార్డ్ నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ నంబరు ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క సీరియల్ నెంబర్, పోలీస్ స్టేషన్లో మీ యొక్క సీరియల్ సీరియల్ నెంబర్ అనేది మీ ఓటర్ కార్డు పైన స్లిప్ పైన ఉంటుంది. అదేవిధంగా మీకు ఒకవేళ మీ యొక్క ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ తెలియకపోతే దీనిపైన క్లిక్ చేసుకొని మీ నంబర్ అనేది తెలుసుకోవచ్చు.
అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ సబ్మిట్ చేయాలి. మీ యొక్క ఆధార్ కార్డ్ టిక్ పెట్టుకొని ఆధార్ కార్డు ఉన్న నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ మీకు అనేది గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ కోసం ఇక మీరు గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్నారనుకోండి, దీనిపైన గ్రాడ్యుయేట్ పైన పెట్టుకొని తర్వాత మీ యొక్క యూనివర్సిటీ నేము, యూనివర్సిటీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. అదేవిధంగా డిప్లొమా అయితే డిప్లొమా హోల్డర్లో కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు గ్రాడ్యుయేషన్ లేదా డిప్లొమా ఏ సంవత్సరంలో పూర్తి చేశారని అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు అయిపోయింది అదంతా ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అనేది ఇక్కడ జేపీ కేబీ ఫార్మేట్లో అనేది ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క డిప్లొమా లేదా గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలన్నమాట. అప్లోడ్ చేసుకున్న తర్వాత కింద ఏం అడుగుతుందంటే కాన్స్టిట్యున్సీలో ఇచ్చిన అన్ని కరెక్ట్ అని కింద అడుగుతుంది. ఇది మనకు అంత అవసరం లేదనమాట. కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చేసుకోండి. తర్వాత ఈ డిక్లరేషన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్చా అనేది కింద ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు ఒక ఎన్రోల్మెంట్ నంబర్ అనేది మీకు రావటం అనేది జరుగుతుంది. అది వచ్చిన టూ రెండు మూడు రోజుల్లో మీకు అనేది మీ పేరు అనేది ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ లిస్ట్లో అనేది యాడ్ అనేది కావటం అనేది జరుగుతుంది అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.